లండన్ మెటల్ ఎక్స్చేంజ్లో టన్ను అల్యూమినియం ధర $2,850 పైన ఉంది. ప్రపంచవ్యాప్తంగా సప్లై తక్కువగా ఉండడంతో డిమాండ్ పెరిగి ధరలు పైపైకి దూసుకెళ్తున్నాయి. 2025లో అల్యూమినియం ఆల్ టైమ్ హైకి చేరింది. కార్స్, బిల్డింగ్స్, ప్యాకేజింగ్, రెన్యూబుల్ ఎనర్జీలో అల్యూమినియం చాలా ముఖ్యం. ఈవీలు, సోలార్ ప్లాంట్లు పెరగడంతో డిమాండ్ భారీగా పెరిగింది. దీంతో ఇండియాలోని అల్యూమినియం కంపెనీలకు డిమాండ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో టాప్ 3 అల్యూమినియం షేర్లను అనలిస్టులు రికమెండ్ చేస్తున్నారు. 2024-25లో అత్యధిక ఆదాయము, ట్రాక్ రికార్డ్ ఆధారంగా ఈ షేర్లను రికమెండ్ చేస్తున్నారు. ఫస్ట్ కంపెనీ వచ్చి హిందాల్కో. ఇది ఆదిత్య బిర్లా గ్రూప్ కంపెనీ. ప్రపంచంలోని బిగ్ అల్యూమినియం కంపెనీల్లో ఒకటి. కాపర్, స్పెషాలిటీ అల్యూమినియాలో కూడా కంపెనీ బలంగా ఉంది. ఇండియాలో అతిపెద్ద కాపర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఇదే. అల్యూమినియం ధరలు పెరిగితే హిందాల్కోకు భారీ ప్రయోజనం ఉంటుంది. సెకండ్ కంపెనీ వేదాంత. అనుబంధ సంస్థ అయిన వేదాంత అల్యూమినియం ఇండియాలో అతిపెద్ద, ప్రపంచంలోని టాప్ అల్యూమినియం కంపెనీగా ఉంది. 2025 ఫైనాన్షియల్ ఇయర్లో ఇండియాలో మొత్తం ఉత్పత్తిలో సగం కంటే ఎక్కువ దీని నుంచే ఉంది. ఏరోస్పేస్, డిఫెన్స్, ఈవీ, సోలార్ వంటి అన్ని కీలక సెక్టార్లకు సప్లై చేస్తుంది. అల్యూమినియం రేట్లు పెరిగితే వేదాంత కూడా లాభం ఉంటుంది. థర్డ్ కంపెనీ నాల్కో. నవరత్న హోదా కలిగిన గవర్నమెంట్ కంపెనీ ఇది. బాక్సైట్ మైనింగ్, అల్యూమినా, అల్యూమినియం పవర్కు సంబంధించిన కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఈ 2025 ఫైనాన్షియల్ ఇయర్లో రికార్డ్ బ్రేకింగ్ ఫలితాలు సాధించింది. నెట్ ప్రాఫిట్ 158% పెరిగింది. ఇన్కమ్ 28% పెరిగింది. బాక్సైట్ తవ్వకము, పవర్, డొమెస్టిక్ సేల్స్ పెరగడంతో ఈ రిజల్ట్స్ వచ్చాయి.